అది కాదు, అది కాదు మేడం.
మామూలుగా పెళ్లి కాని వాళ్ళకి చేసుకునేది ప్రేమ, నీదేమంటారు? ఉంచుకోవడం అంటారు. అని పట్టుకోరావడం అంటే నీ వల్ల నాకే పడక సుఖం లేదు, ఏ సుఖం లేదు అంటుంది.
అప్పుడేమైంది మేడం? టూ అవును.
బయటికి కూడా తిప్పలేమంటుంది, ముసలోడు అంటుంది. మేమున్నామని ఆగుతున్నాడు, లేకపోతే ఈ పాటికి నిన్ను కొట్టేవాడు.
మేము కూడా కొడతాం మేడం, నేను కొడతా.
ఏం హక్కుందని కొడతావు నువ్వు?
ఏంద్రా నువ్వు కొట్టేది? ఏంట్రా నువ్వు కొట్టేది?
ఏమో చెప్పు.
అప్పుడు తెలుసు కదా ఈయన బట్టతల ఉంది, ఈయన పొట్ట ఉంది, ఈయన నల్లగున్నాడు పొట్టుకున్నాడు అని అప్పుడు తెలుసు కదా నీకు.
అప్పుడు ఇంట్లో వాళ్ళ బలవంతం మీద చేసుకున్నా నేను.
పదిహేను ఉంటే అయిపోతుంది నీ పని.
ఏం పని? నా పని నీకు పక్కకు పెట్టు. నువ్వు ఎవరు అసలు? నేను వెళ్ళాలా అరవై?
రాజశేఖర్ గారు మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
నేను మేడం ఉండు తెలుస్తుంది. ఆగండి మేడం.
వద్దు నువ్వు బట్ట నీ పొట్ట అన్ని మాట్లాడుతున్నాను.
అది వాళ్ళ ఇష్టం. ఇది నా అభిప్రాయం కదా.
అంటే నేను నేను బజార్ దాన్ని అంటావు. ఎవరు?
ఈమె ఎక్కడే
నాకు విడాకులు ఇప్పించేసేయండి చాలు, ఇంకేమొద్దు. ఇంకా నేను ఏం అడుగుతలేను.
అంతే మేడం.
విడాయకులు కాదు, నేను చంపేయవలసిందే. విడాయకులు అవసరం లేదు నీకు.
ఎందుకు వెళ్ళాలి నేను?
ఎక్కువ మాట్లాడు పడితే మళ్ళీ బయలుదేరు. ఏమి?
హాయ్ నమస్తే, నేను మీ ప్రేమ. కాలేజీలో వెళ్ళి చదువుకుంటానని చెప్పి ప్రియుడితో తిరిగి వచ్చిన భార్య, నా భార్య కావాలంటూ మన దగ్గరకు వచ్చిన భర్త, అతన్నే అడిగి తెలుసుకుందాం ఏం జరిగింది.
నమస్కారం మేడం, నా పేరు రాజు మేడం.
నమస్తే రాజుగారు, ఏం జరిగిందండి?
ఏం లేదు మేడం, మా భార్యని చదవ చదవడానికి పంపించాం మేడం.
ఓకే,
పంపిస్తే ఇలాగా అబ్బాయిని తీసుకొని వచ్చి మోసం చేసింది మేడం మా భార్య.
మీ పేరేంటమ్మా?
వాణి.
మీ పేరు?
సునీల్.
మీరు ఇతని భార్యనా?
అవునండి,
మరి అతనెవరు?
ఇతను మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం.
మీ భర్తను పెట్టుకుని నువ్వు కాలేజీలో వెళ్ళినప్పుడు అతను ఎవరు, ఎలా చేయాలని తెలీదా? ప్రేమించడం తప్పని తెలీదా?
తప్పే, కానీ ఆయన ఎలాగున్నారు? ఆయన ముసలాయన, అప్పుడు ఆయనతో నేను ఎలా ఉండమంటారు? మీరే చెప్పండి.
ముసలాయన ముసలాయన ఎలాగుంటాడంటే ముందు చేసుకున్నప్పుడు తెలీదా? ఆయన ఆస్తి కోసం చేసుకున్నావు,
ఇప్పుడు ఆస్తి కోసం ఏం చేసుకోలేదు, ఇంట్లో వాళ్ళు బలవంతం చేయబోయి నేను చేసుకున్నాను అంతే. ఇప్పుడు నన్ను బయటికి కూడా తీసుకెళ్ళడానికి లేదు.
ఆయన సహకరించట్లేదు.
లేదు madam, two and half years అవుతుంది మ్యారేజ్ అయ్యి. అప్పుడు తెలియదా మేడం ముసలైన అతను ముసలైన అని తెలియదు అప్పుడు?
ముసలాయన అని తెలుసు, ఇప్పుడు ఆమె నువ్వు ఏం చేయలేవని చెప్తుంది కదా.
పెంచి పెద్దగా చేసినాం మేడం వాళ్ళని. లే మేమే ఆల్రెడీ పెంచి పెద్దగా చేసినాం, మేమే చూసినాం అంతా. వాళ్ళ ఇంట్లో వాళ్ళే నన్ను పిలిచి చేసుకో అంటే చేసుకున్నాను నేను ఆమె తను.
అవసరాలు కొడుకొని ఇప్పుడు వద్దంటున్నావు ఆయన్ని.
నేనేం వాడుకోలేదు మేడం. నేను చెప్పాను అప్పుడు కూడా నేను చేసుకోను, ఏం కాదు నేను మంచిగా చూసుకుంటా చదివించుకుంటా అంటే నేను చేసుకున్నాను. కానీ ఇప్పుడు నాతో కాదు
అంటే మంచిగా చూసుకుంటానంటే చేసుకున్నావు, ఈ రోజు నీ తెలివి కొద్దీ నువ్వు హ్యాండ్ ఇచ్చావు, అంతేనా?
అంతే. మరి ఇంకేం చేయమంటారు? నాది నేను చూసుకోవాలి కదా. ఎన్ని రోజులని ఇంకా వాళ్ళతో ఉండమంటారు?
నీది నేను చూసుకుంటావు.
ఆయన ఆయన ఏజ్ ఎంత మేడం?
నువ్వేమంటావా?
ఆయన ఆయన ఇంకొక పదిహేను ఉంటే ఆయన అయిపోతుంది మేడం.
నలభై సంవత్సరాలు
పదేళ్ళుంటే పదేళ్ళుంటే ఆయనది అయిపోద్ది. ఆయన్ని వదిలేసినా మరి నిన్ను వదిలేదని గ్యారంటీ ఏముంది? నీకేమైనా గ్యారంటీ
ఎందుకు వదిలేస్తారు?
వదిలేదు మేడం,
ఇచ్చిందా
నేనేం వదిలేయను.
వదిలేదు మేడం ఆమె.
అని గ్యారంటీ ఏమన్నా నీకు ఇచ్చిందా అంటున్నా.
గ్యారెంటీ అంటే ఆయనతో పాటు ఎక్కడికైనా వెళ్ళాలన్నా చూసినా కూడా ఎట్లుంటుంది మేడం.
ఎవరైనా చూస్తే అందరు నవ్వుకుంటారు. కాలేజ్ దగ్గరకు వస్తేనే మీ తాతయ్యనా అని అడుగుతారు అందరు నన్ను.
లేదమ్మా, ముసలోడని చెప్పేసి నువ్వు ఇంకొకటి చూసుకుంటే ఆయన ఏం కావాలి? ఆయన ఆస్తి అంతా నాకు పెట్టేశావు.
ఇంకో ఇరవై సంవత్సరాలకు ఆయన వెళ్ళిపోతారు. అప్పుడు నేనేం చేయను ఒకదాని అయిపోతా.
నువ్వు వెళ్ళిపోవని నీకేమైనా గ్యారంటీ ఉందా? నీకంటే ఆయనకంటే ముందు నువ్వు పోవచ్చు కదా.
నాకు గ్యారంటీ లేదు. ఏమో చూద్దాం,
ఏం చూస్తావు?
తెలియదు కదా అప్పటి వరకు అయితే.
ఈ లోపు నేను ఎంజాయ్ చేస్తానంటావు.
మేడం కాదు మేడం, ఆయన ఏజ్ కూడా అలా ఉంది, ఈమెకు బలవంతం చేసి పెళ్లి చేసింటాడు మేడం.
బలవంతం చేసినప్పుడు ఆమె తెలీదా?
నేను చెప్
అంటే అప్పుడు ఆమె ఏజ్ చిన్న చిన్న ఏజ్ కదా మేడం.
అంటే నువ్వు అడిగినవా? నీకు బా నీకు పెళ్ళైందని అడిగినవా నువ్వు?
తెలుసు.
అడిగే నువ్వు లవ్ చేసావా?
అడిగాను మేడం.
అవును,
లేదు, అది తర్వాత చెప్పింది మేడం.
మరి ఇప్పుడు ఈ అమ్మాయి అవునంటుంది.
లేదు మేడం,
అది కాదు మేడం, ఇతనికి ఎందుకు అవసరమా? మా భార్యను తీ- తీసుకొని తిరగడం అవసరం అతనికి?
అవసరమా అంటే నువ్వేం చేయట్లేదు అంటుంది ఆమె.
ఆ? లేదు మేడం, ఏం చే ఏం చేస్తున్నాం మేడం?
ఆఖరికి నీకు పడక సుఖం కూడా ఇవ్వలేవు అంటున్నా.
అన్ని చేస్తున్నాం మేడం.
మరి అన్ని చేస్తే ఆమె నువ్వు అన్ని చేస్తే నిన్ను నీ మీద ఎందుకు చెప్తుంది?
అది కాదు అది కాదు మేడం, అసలు అవసరం ఉంది. చదవడానికి వెళ్తా అంటే పంపించిన నేను, దానివల్ల వాడిని పట్టుకొని వచ్చడం ఏంది మేడం?
చదవడానికి వెళ్తే ఈ రోజులు జరిగాయని అలాగే ఉంటుంది కదండి.
ఆ? ఆ, ఇప్పుడు మా ఆవిడని పంపించిన నేను చదవడానికి పంపించినప్పుడు వాడిని పట్టుకొని రావడం ఏంది?
వాడిని పట్టుకొని రావడం అంటే నీ వల్ల నాకు ఏ పడక సుఖం లేదు, ఏ సుఖం లేదు అంటుంది.
ఉం? అప్పుడేమైంది మేడం? టూ అవును
బయటికి కూడా తిప్పలేమంటుంది, ముసలోడు అంటుంది.
మేడం, టూ ఇయర్స్ కింద ఏం చేసినప్పుడు ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి చేస్తుంది సంసారము.
టూ ఇయర్స్ అప్పుడు నీ ఆస్తి కావాలి ఏమమ్మా?
అప్పుడు
అప్పుడు నువ్వేం చేసినావు అంటాడు. నువ్వేం చెప్తావు దానికి?
ఏం చేయలేదు మేడం అప్పుడు కూడా. అప్పుడు కూడా మామూలుగానే ఉండే. నేను కాలేజ్లో చూస్తూనే ఇంట్లో ఉంటూనే అంతే, ఇంతకు మించి ఏం లేదు.
ఏమి లేదంటే మరి ఈయన ఎందుకు చేసుకున్నట్టు? అప్పుడు తెలుసు కదా ఈయన బట్టతల ఉంది, ఈయనకు పొట్ట ఉంది, ఈయన నల్లగున్నాడు పొట్టుకున్నాడు అని అప్పుడు తెలుసు కదా నీకు.
అప్పుడు ఇంట్లో వాళ్ళ బలవంతం మీద చేసుకున్నా నేను. ఇంట్లో బలవంతం మీద చేసుకున్నా.
ఈమెకు చిన్న ఏజ్లో చేశారు మేడం పెళ్ళి.
చిన్న ఏజ్లో. నువ్వు ఇప్పుడు నీ ఏజ్ ఎంత?
Twenty two madam.
Twenty two ఉన్నావా నువ్వు?
అవును
మీసమే రాలేదు నీకు, ట్వంటీ టూ ఉందా?
అవును మేడం, ట్వంటీ టూనే నా ఏజ్.
కాదు, ఎంతమందిని మోసం చేసినావు ఎట్లా నువ్వు?
నేను ఎవరిని మోసం చేయలేదు మేడం.
ఎవరిని మోసం చేయకపోతే ఈ అమ్మాయిని మోసం చేసింది, ఇది మోసం కదా?
నేను మోసం చేయలేదు మేడం.
ఇప్పుడు మోసం చేయకపోతే ఏం చేస్తున్నాడు బాబు నువ్వు? ఉహుం, అవసరం ఏముంది నీకు? ఆ, మా మా భార్య మా భార్యను తీసుకోపోయి నీకేం అవసరం?
నీకెందుకయ్యా నువ్వు పదేళ్ళు ఉంటే పదేళ్ళు ఉంటే అయిపోతుంది నీ పని.
ఆ? ఏ- ఏం పని? నా పని నీకు పక్కకు పెట్టు. నువ్వు ఎవరు అసలు? నువ్వు ఎవరు? మా భార్యను తీసుకుని రావడం ఏంది నీకు అవసరమైంది?
ఎవరు
నీకు అవసరం ఏముంది? నీకు అప్పుడేం two two and half years కింద ఏం చేసినావు?
ఏం అవసరం?
అప్పుడు చేసుకున్నప్పుడు ఏం చేసినావు?
అప్పుడు నాకు తెలియలేదు ఇది అంతా ఇట్లా అవుతుంది అని చెప్పి.
ఆ? అంటే ఇద్దరిద్దరు కావాలా నీకు? ఒక్కరు అవసరం లేదా?
నాకు ఇద్దరి అందుకనే కదా మీరు నాకు వద్దని చెప్తున్నా, ఇద్దరిద్దరు అవసరం లేదు.
ఇద్దరిద్దరు కావాలా నీకు? ఒక్కరితో సరిపోదా నీకు?
అసలు మీరే నాకు వద్దంటున్నా కదా, మీరే నాకు వద్దు.
ఏమని యా అంటే ఇంకా ఆయన కూడా వద్దంటారు, రేపు పొద్దున నిన్ను కూడా వద్దంటారు, అప్లై చేస్తావు.
ఏ ఏం అట్లేమన్నా నేను అట్లేమన్నా
అవసరం లేదు, కాలేజ్ కూడా పోయే అవసరం లేదు, ఇంట్లో ఉండాలి నువ్వు. మేడం కాలేజ్ కూడా పంపించండి మేడం, అతను ఎవరు మాకు తెలియదు మేడం.
నువ్వు ఉండు, నేను మాట్లాడతా కదా, నువ్వు ఉండు. ఏమమ్మా నువ్వు ఏం చెప్తున్నావు? ఏమన్నా న్యాయం ఉందా చెప్పు నీకు? వాడుకున్నారు వాడుకొని ఆయన ఆస్తి అంతా నాగబెట్టేసి ఈరోజు నువ్వు వద్దంటావు.
నేనేం నేనేం వాడుకోలేదు మిమ్మల్ని.
ఆ నీ పిల్ల, మీ చెల్లెళ్ళు, మీ అమ్మ నాన్న ఈయన ఆస్తి మీద పడి తిన్నారు ఇప్పుడు దాకా, ఈ రోజు నువ్వు వద్దంటున్నావు నువ్వు. నిన్ను చూసి ఇంకెంతమంది ఎట్లా అవుతారు చెప్పు?
నన్ను చూసేందుకే అంతమంది అవుతారు.
నిన్ను చూసి నీలాంటి వాళ్ళని చూసి చాలా మంది మారిపోతున్నారు, మరి చేసుకుంటున్నారు, వదిలేస్తున్నారు.
అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ ఇష్టం, ఇది నా ఇష్టం కదా.
అంటే నేను నేను బజార్ దాన్ని అంటావు అంతేనా?
మళ్ళీ అలా ఎందుకు అంటారు మీరు?
మరి అంతే, మరి భర్త ఉండగా నువ్వు ఇంకొకటితో తిరుగుతున్నావు అంటే బజార్దానే అంటారు. మంచిది అంటారా చెప్పు? బజార్దానే అంటారు, అలానే అంటారు.
అలా ఎలా అంటారు?
రెండేళ్ల సార్ మంచిగా ఉన్నది మేడం, ఏ ఇబ్బంది లేదు. ఇప్పుడు తలపెట్టి వీనితోటి వీళ్ళు పట్టుకొని వచ్చి ఇబ్బంది చేస్తుంది.
ఏమయ్యా వాళ్ళిద్దరూ వాళ్ళు పడే కష్టాలు వాళ్ళు పడతారు, నీకు అనవసరం. నువ్వు మంచిగా పెళ్లి చేసుకుని హ్యాపీగా నువ్వు ఉండు.
నాకు కావాలి మేడం ఈమె.
ఎవరు
ఈమె ఎక్కడే
నాకు విడాకులు ఇప్పించేసేయండి చాలు, ఇంకేమొద్దు, ఇంకా నేను ఏం అడుగుతలేను.
అంతే మేడం.
విడాయకులు కాదు, నేను చంపేయవలసిందే, విడాయకులు అవసరం లేదు నీకు. నువ్వు అలాగా మాట్లాడినావు
నన్ను ఎందుకు
చూడండి మేడం, ఆమె ఇండైరెక్ట్గా
అనుకో నిన్ను
ఇప్పుడే బెదిరిస్తుర్రు.
చంపేస్తా అంటున్నాను.
మరి అంటాడయ్యా?
నిన్ను మాత్రం
భార్య హక్కు ఉంది, నీకు ఏ హక్కు లేదు. నువ్వు దారిని వచ్చినాడు దారినే పోవాలి.
అంటే అంటే ఆమె చిన్న ఏజ్లోనే పెళ్లి చేయడం వాళ్ళ ఇంట్లో వాళ్ళు తప్పు కదా మేడం.
చిన్న ఏజ్లో పెళ్లి చేసినా ఏది చేసినా భార్య భార్యే, భర్త భర్తే, వాళ్ళిద్దరు సంబంధం వేరే.
ఆమెకు అప్పుడు తెలియదు మేడం, అప్పుడు ఆమెకు తెలియదు మేడం.
నువ్వు మధ్యలో వచ్చినోడివి, గాలికి వచ్చినోడి గాలికే పోవాలి.
గాలి కంటే మేము ప్రేమించుకున్నాం కదా మేడం.
మేడం ఈమె అది కాదు, అది కాదు మేడం,
ప్రేమ అనేది మామూలుగా పెళ్లి కాని వాళ్ళకి చేసుకునేది ప్రేమ. నీదేమంటారు? ఉంచుకోవడం అంటారు, లేదా వేరే అంటారు, దాన్ని వ్యభిచారం అంటారు.
అవసరమైంది మేడం. ఈమెకు ఎంత చక్కగా చూస్తున్నాను మేడం, చదివిస్తున్నాను, అన్ని అన్ని కోరికలన్నీ తీరుస్తున్నాను. పాతమైంది మేడం.
ఒక్కటి కూడా ఏం చేస్తలేను మేడం.
కోరికలన్నీ తీసినా నువ్వు వద్దు, నువ్వు బట్ట, నీ పొట్ట అన్ని మాట్లాడుతున్నావు.
వద్దు నాకు అసలు.
ఏం మాట్లాడుతావు? ఇన్ని రోజులు ఏమైంది మేడం?
ఇన్ని రోజులు నువ్వు నీ ఆస్తి నీది అంతా అయిపోయింది, ఇంకా నీది అయిపోయింది.
ఇన్ని రోజులు ఎక్కడ పోయింది? అయిపోయింది, తీ అంతా అంతా వాడేసుకుంది.
ఏం వాడుకున్నా నేను?
నీకు చదువుకోవాలంటే చెప్పాను, చూపించినాను, అన్ని దారి చూపించాను.
ఏం చూపించలేవు.
ఇప్పుడు వీని పట్టుకొని వచ్చి నేను వద్దని అంటున్నావు.
మా అమ్మ వాళ్ళు నిన్ను చూస్తే పెళ్లి చేసుకుంటే చదివిపిస్తా అన్నారు, అందుకే నేను చేసుకున్నా.
అన్నీ చేసినా కదా, మీ అమ్మ వాళ్ళు
చదివిపించిండుగా, నువ్వు చదివిపించినప్పుడు చదువుకొని ఇంటికి రావాలి.
నేను
నువ్వు
చెప్పబడితేనే చదివినా కదా అన్ని
చదివించుకున్నా మేడం.
ఒక ఇంకొకటి తీసుకుని వచ్చావు, నువ్వు
నేను.
మేడం నేను చదివించుకున్నా
ఇంకొకటి తీసుకుని
వాడు ఒకరిని
మేడం.
వచ్చావు.
పట్టుకొస్తావు, దాని తర్వాత ఇంకోని కూడా పట్టుకొస్తావు నువ్వు. నీ నీ అలవాటు మానుకో, నీ అలవాటు మానుకొని మంచిగా చక్కగా ఉండు నాతోటి.
మేడం ఆయనతో ఏం పడింది మేడం, నేను చదివించుకుంటా
నేను ఉండను.
మేడం. ఆయనతో అవసరం లేదు మేడం, నేను చదివించుకుంటా ఈమెని.
ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి నువ్వు. నువ్వు బాబు.
విడాకులు ఇచ్చేయమా?
నువ్వు సవరించుకోవడానికి భర్త ఉన్నాడు, భర్త లేకపోతే
ఏయ్ నువ్వు ఓనివిరా, నువ్వు ఓనివిరా,
నీకెందుకయ్యా నీకు నీకెందుకు
ఏం నీకెందుకు అన్నంటే నా నా భార్యరా బాబు, నా భార్య కాబట్టి చెప్తా నేను.
విడాకులు ఇచ్చేయి, విడా విడాకులు ఇచ్చేయా?
నా విడాకులా మీకైతే మన పూజ విడాకులు పక్కన
మరి విడాకులు ఇచ్చేసేయండి అయిపోతుంది.
రాజశేఖర్ గారు,
పెట్టు.
ఎందుకైతే ఎందుకైతే
రాజశేఖర్ గారు మీరు ఉండండి.
మేడం చెప్పండి మేడం వానికి.
భర్త ఉండగా నీది తప్పు బాబు. నువ్వు ఇంకొక అమ్మాయిని చూసుకొని పెళ్లి చేసుకొని మీ అమ్మ నాన్న హ్యాపీగా చూసుకో.
ఏమైనా కావాలి మేడం నాకు.
ఆమె ఎట్లా అవుతుంది? ఇంకొకరి భార్య నీ భార్య ఎలా అవుతుంది?
ఆమె చిన్న ఏజ్లో పెళ్లి చేసారు, ఆమె తెలియదు కదా మేడం.
చిన్న ఏజ్లో పెళ్లి చేసినా ఏది చేసినా అది అమ్మా నాన్న ఇష్టం. రేపు నీకు పిల్లలు పుడతారు, నీ కూతురు లేచిపోతే నువ్వేం చేస్తావు?
అంటే అప్పుడు అప్పుడుదే ఆ కథ, అప్పుడుదే మేడం.
ఆ కథ అప్పుడు కాదు, ఇది కూడా ఇప్పుడుదే.
లేదు మేడం, అట్లయితే
తప్పుగా మాట్లాడుతున్నావు నువ్వు.
కాదు మేడం, నేను మాట్లాడేది కరెక్ట్ మేడం.
ఏది చేసినా భర్తదే న్యాయం జరుగుతుంది తప్ప నీకు జరగదు. నువ్వు మధ్యలో వచ్చినోడు మధ్యలోనే పోవాలి.
అందుకని మేడం విడాకులు ఇచ్చేయమంటున్నా మేడం, నేను పెళ్లి చేసుకుంటాను.
ఏయ్ విడాకులు ఎక్కడ విడాకులు నీకు?
విడాకులు ఇవ్వనంటున్నాడు ఆయన, ఆయన
ఎందుకు ఇయ్యడు
ఏయ్
ఇవ్వనంటున్నాడు విడాకులు.
మేడం?
ఎందుకు ఇయ్యరు?
నీకు
ఎందుకు ఇయ్యవు?
ఇయ్యాలి, విడాకులు కావాలి నాకు.
విడాకులు ఎక్కడ విడాకులురా?
ఎందుకు ఇయ్యవు?